Welcome to TJ9 News.
కనీసం ఈ గ్రామంలో ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేదు. మీరందరూ వచ్చినా పర్లేదు, రాకపోయినా పర్లేదు, మన యొక్క స్థితిగతులు మన 5 పాయింట్లతోటి జిల్లా మొత్తం మీద పెట్టాం. మాకు ప్రతి దుక్కున కూడా సంఘీభావం ప్రకటించారు. మీరు వచ్చినా రాకపోయినా ఆ గ్రామాలు సంఘీభావం ప్రకటించారు. ఇదేంటంటే ఎవరింట్లోది కాదు ఇది. మనం 5 డిమాండ్లతోటి మనం కట్టేది ఈ ప్రభుత్వాల పన్నులు మనమే కడుతున్నాం. ఈ ప్రభుత్వాన్ని నడిపేది మనం. మన డిమాండ్ ఏంటంటే ఆయిల్ కంపెనీల వలన, ఇవాళ కెమికల్ ఫ్యాక్టరీ వలన మత్స్య సంపద నాశనం అయిపోయింది. ఇదంతా మత్స్యకారులు ఉండే గ్రామం ఈ దుమ్ములపేట అంటేనే. ఈ గ్రామంలో కనీసం ఇంతమంది జనం ఉన్నారు. కనీసం మనం నిలబడి రోడ్డు మీద వచ్చి మనం పోరాడకపోతే 11,500 మనకి ఎలాగిస్తారు? ఏమంటే 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఎలాగిస్తారు? ఏమంటే అదే కాకుండా మనకు ఫ్యాక్టరీలో 120 ఉద్యోగాలు ఏ విధంగా ఇస్తారు? ఇలాంటి పోరాటం చేస్తేనే మనల్ని ఎవడన్నా గుర్తిస్తాడే తప్ప ఎవరో మాట్లాడుతున్నాడు, ఎవరో చేస్తున్నాడు. మీరు ఫస్ట్ నుంచి చెప్పాం, టీడీపీలో ఉండండి, వైసీపీలో ఉండండి, జనసేనలో ఉండండి, మీకు నచ్చిన పార్టీల్లో ఉండండి. మన బతుకులు ఏ విధంగా ఉన్నాయో ఈ దుమ్ములపేటలో మీకు అందరికీ తెలుసు. ప్రభుత్వాన్ని పోరాడాలి. ముమ్మిడివరం యానం నియోజకవర్గంలో ఏ విధంగా ఎత్తున్నారు ఆ విధంగా కూడా మనకి ఇవ్వకపోతే మనం దేనికి ముందుకు వస్తాం? ఏం చేయగలుగుతాం? మనం పోరాటం చేసామంటే ఖచ్చితంగా మనం మన లైన్ తక్కువ ఎవరు చేస్తారు? అడగంటే అమ్మాయినా అన్నం పెట్టదు. మీరైతే వస్తారని ఆశిస్తున్నాం, రావాలని కోరుకుంటున్నాం. మీకు నచ్చితే రండి, లేదంటే మీ ఇష్టం సార్. మన దుమ్ములపేటలో ఉన్న ప్రజలందరికీ కూడా మేము తెలియజేసేది ఇది ఒకటే. Thank you, thank you sir.